Mystic vibration numerology. ఎవరి డేట్ ఆఫ్ బర్త్స్లో అయితే కనుక 2, 4, 6, 8 కనపడతాయో, ఎవరి డేట్ ఆఫ్ బర్త్ని మనం డీకోడ్ చేసినప్పుడు ఈ నెంబర్లు వరుసగా ఒక రకంగా వస్తాయో, వీళ్ళు సక్సెస్ సాధించాలంటే ఒకే ఒక్కటి మార్చుకోవాలండి. ఒకటే ఒకటి మీ థాట్ ప్రాసెస్. ప్రతి దానికి నెగిటివ్ ఆలోచిస్తుంటారు చూడండి, అది ఆపేయండి. ముందు నెగిటివ్ వచ్చి తర్వాత పాజిటివ్ వస్తే కుదరదండి. రెండు చేసే పని ఇదే. మొట్టమొదటే నెగిటివ్గా ఆలోచిస్తుంది, వద్దు. మీరు మీ ఆలోచన స్రవంతిని, థాట్ ప్రాసెస్ని మార్చుకోండి. దీనికి ఖర్చేమి ఉండదండి. రేపేం జరుగుతుందో, రేపు నాకేమైపోతుందో, ఈ నెల శాలరీ నాకు వస్తుందా లేదా, ఈ నెల నేను డబ్బులు సంపాదించగలనా లేదా, అన్నిటికీ మనకి చూడండి లేదా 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 లేదా, this is negative. So ఈ థాట్ ప్రాసెస్లో మీకు నెగటివ్ ఫిక్స్ అయిపోయింది. ఇంకా 2 సక్సెస్ సాధించాలన్నా, 4 సక్సెస్ సాధించాలన్నా, 6 చేయాలన్నా, 8 చేయాలన్నా, ఒకవేళ మీ డేట్ ఆఫ్ బర్త్లో ఈ నెంబర్ల కాంబినేషన్స్ ఉన్నాయి అనుకోండి, మీరు పూజలు చేయక్కర్లేదు, ఏ రెమెడీలు ఫాలో అక్కర్లేదు. మీ మైండ్ ఆలోచించేటటువంటి నెగిటివ్ ఆలోచన స్రవంతిని కట్ చేసేయండి. అన్నీ మన చేతుల్లో ఉంటాయండి, చెయ్యొచ్చు. 24 గంటల్లో 1 గంట మీరు పాజిటివ్గా ఉండండి. నేను చేస్తాను, ఇది నా వల్ల అవుతుంది, ఇదే సక్సెస్కి మంత్రం. నేను సాధిస్తాను, సంపాదిస్తాను, ఇదే మన పాజిటివ్. మన మాటల్లో ఈ పాజిటివ్ చాలా తక్కువ ఉంటుంది. చాలామందికి అనుమానం ముందు పుట్టి తర్వాత ఏమిటో వస్తుంది. సో ఈ రకమైన థాట్ ప్రాసెస్ని మీరు మార్చుకుంటే మీ పేరు 2 టోటల్లో ఉన్నా బాగుంటారు, మీ పేరు 4 టోటల్లో ఉన్నా బాగుంటారు, మీ పేరు 6లో ఉన్నా బాగుంటారు, ఆఖరికి మీరు 8లో పుట్టి మీ పేరు 8లో ఉన్నా కూడా బాగుంటారు. నెంబర్ని పని చేయించుకోవటం మీరు నేర్చుకోగలిగితే, నెంబర్ని మీకు అనుగుణంగా చేసుకోవటం మీకు చేయగలిగితే, నెంబర్ ఎలా వెళ్తుందో అలాగే మీరు వెళ్ళగలిగితే సక్సెస్ రాకుండా ఎక్కడికి వెళ్తుందండి? అర్థమైంది కదండి. సో ఈ డేట్స్లో ఉన్న వాళ్ళు అట్లీస్ట్ మిగతావి ఏం చేసినా చేయకపోయినా మీ థాట్ ప్రాసెస్ని మార్చేయండి. విదిన్ 41 డేస్లో మీకు ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. మేబీ సోకాల్ ధ్యానం, యోగా, మెడిటేషన్, నేను చెప్పే విధానం పాజిటివ్గా థింక్ చేయండి ఒక గంట రోజుకి. Then it works అండి, it works definitely. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.